న్యాచురల్ యాక్టింగ్తో అదిరిపోయే డ్యాన్సులతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన హీరోయిన్ సాయి పల్లవి గారు. చేసింది తక్కువ సినిమాలే అయినా స్టార్ హీరోలతో సమానంగా ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఇటీవల రిలీజ్ అయిన అమరన్ వంటి డబ్బింగ్ మూవీతో ఆడియన్స్ ముందుకి వచ్చారు. ఇందులో శివకార్తికేయన్ గారికి జోడీగా యాక్ట్ చేశారు. దీపావళి సందర్భంగా థియేటర్లోకి వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచారు. అమరన్ మూవీలో సాయి పల్లవి నటనకు సర్వత్రా ప్రశంసలు దక్కుతున్నాయి. మేజర్ ముకుంద్ వరదరాజన్ గారి జీవితం ఆధారంగా రూపొందించిన ఈ చిత్రంలో ముకుంద్ భార్య ఇందు రెబేకా వర్గీస్ పాత్రలో సాయి యాక్ట్ చేశారు. నటించారు అనడం కంటే జీవించారు అనడం కరెక్టేమో. ఎందుకంటే అంత అద్భుతంగా సాయి తన పాత్రను పోషించింది. సినిమా చూసిన ప్రతి ఒక్కరూ సాయి యాక్టింగ్ను ప్రత్యేకంగా మెచ్చుకుంటున్నారు. అమరన్ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనాలు సృష్టిస్తోంది. ఇప్పటికే వరల్డ్ వైడ్గా 250 కోట్ల కలెక్షన్ మార్క్ను టచ్ చేసింది. తమిళంలోనే కాదు, ఇటు తెలుగులోనూ మంచి వసూళ్లు రాబడుతోంది. దీనికి కారణం మాత్రం మన సాయి పల్లవి అనే సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తెలుగులో దీన్ని సాయి పల్లవి సినిమాగానే చూస్తున్నారు. మన దగ్గర ఈ రేంజ్లో ఈ సినిమా ఆడటానికి మెయిన్ రీజన్ మాత్రం సాయి అనే చెప్పాలి. నిజానికి అమరన్ విడుదలకు ముందు సోషల్ మీడియాలో సాయిపై గట్టిగా నెగిటివ్ క్యాంపెయిన్ నడిచింది. కొందరు కావాలని ఓ పాత వీడియోని తీసుకొచ్చి సాయిని విపరీతంగా ట్రోల్ చేశారు. ఆమె నటించే చిత్రాలను బాయ్కాట్ చేయాలంటూ పెద్ద ఎత్తున ట్రెండ్ కూడా చేశారు. దీంతో ఈ సినిమా ఎక్కడ రిలీజ్కి ఏమైనా అడ్డంకులు వస్తాయేమో, ఈ ఎఫెక్ట్ రిజల్ట్ మీద ప్రభావం చూపుతుందేమో అని అందరూ ఆలోచించారు. కానీ పల్లవి పర్ఫార్మెన్స్ ముందు ఏ కాంట్రవర్సీ నిలబడలేకపోయింది. కాంట్రవర్సీలు మర్చిపోయి ఆడియన్స్ సాయి పల్లవిని అక్కున చేర్చుకున్నారు. ఏమీ పట్టించుకోకుండా అమరన్ చిత్రాన్ని ఆదరిస్తున్నారు. సాయి నటనకు స్టాండింగ్ ఓవేషన్ కూడా అందుకుంది. రియల్ లైఫ్ క్యారెక్టర్లో అంతే అద్భుతంగా సహజంగా నటించిందని అంతా కొనియాడుతున్నారు. ఇప్పుడు కేవలం సాయి కోసం థియేటర్లకు వస్తున్న ఆడియన్స్ ఉన్నారంటే సాయికున్న క్రేజ్ ఎలాంటిదో అర్థమవుతుంది. నిజంగా ఇలాంటి ప్రేమ ఆదరణ చాలా తక్కువ మంది హీరోయిన్లకే దొరుకుతుంది. ప్రేమం అనే మలయాళ మూవీతో తొలిసారిగా హీరోయిన్గా పరిచయమైన సాయి పల్లవి ఫిదా మూవీలో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. వచ్చి రావడంతోనే బ్లాక్ బస్టర్ సక్సెస్ని అందుకుంది. అప్పటి నుండే రెగ్యులర్ కమర్షియల్ సినిమాల జోలికి వెళ్లకుండా చాలా సెలెక్టివ్గా స్క్రిప్ట్ను ఎంచుకుంటూ వచ్చింది. నటనకు స్కోప్ ఉండే కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలకే ప్రాధాన్యత ఇచ్చింది.
ఈ క్రమంలో వచ్చిన లవ్ స్టోరీ, శ్యామసింగరాయ్, గార్గి లాంటి విజయవంతమైన చిత్రాలు ఆమె స్క్రిప్ట్ జడ్జ్మెంట్ను ఎలా ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తాయి. సుకుమార్ లాంటి స్టార్ డైరెక్టర్ సాయి పల్లవిని లేడీ పవర్ స్టార్ అని పేర్కొన్నారు. అక్కినేని నాగ చైతన్య లాంటి హీరో సాయిని కింగ్ ఆఫ్ బాక్స్ ఆఫీస్గా అభివర్ణించారు. గ్లామర్ రోల్స్ చేయకుండా, కమర్షియల్ సినిమాలలో నటించకుండానే ఈ స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ను ఏర్పరచుకోవడం, వరుస హిట్లు సాధించడం ఈ జనరేషన్లో ఎవరికీ సాధ్యం కాదు. అందుకే సాయి కింగ్ ఆఫ్ బాక్స్ ఆఫీస్. అమరంతో మంచి హిట్ కొట్టిన సాయి పల్లవి వచ్చే ఏడాది తండేల్ మూవీతో రానుంది. లవ్ స్టోరీ తర్వాత చైతు పల్లవి కాంబోలో వస్తున్న చిత్రం ఇది. ఇది ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తుందని అభిమానులందరూ నమ్ముతున్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.